ఆమ్ అంటే మామిడి పండు. అమృత్ అంటే జామ పండు. నీంబూ అంటే నిమ్మకాయ. సేబ్ అంటే యాపిల్. కేలా అంటే అరటిపండు. నారియల్ అంటే టెంకాయ. సంత్రా అంటే నారింజ. అనానాస్ అంటే అనాసపండు. పపీతా అంటే బొప్పాయి. తర్బూజ్ అంటే పుచ్చకాయ. అంగూర్ అంటే ద్రాక్ష. ఖీరా అంటే దోసకాయ. అనార్ అంటే దానిమ్మ పండు. ఆవ్లా అంటే ఉసిరికాయ. చీకు అంటే సపోటా పండు. గాయ్ అంటే ఆవు. బైల్ అంటే ఎద్దు. ఊంట్ అంటే ఒంటె. ఘోడా అంటే గుర్రం. గధా అంటే గాడిద. సూఅర్ అంటే పంది. కుత్తా అంటే కుక్క. బిల్లి అంటే పిల్లి. చూహా అంటే ఎలుక. బందర్ అంటే కోతి. హాథీ అంటే ఏనుగు. హిరణ్ అంటే జింక. ఖర్గోష్ అంటే కుందేలు. గిల్హరి అంటే ఉడుత. కఛువా అంటే తాబేలు. షేర్ అంటే సింహం. బాఘ్ అంటే పులి. చీతా అంటే చిరుత. మోర్ అంటే నెమలి. తోతా అంటే చిలుక. ఉల్లు అంటే గుడ్లగూబ. ముర్గీ అంటే కోడి. కవ్వా అంటే కాకి. కబూతర్ అంటే పావురం. బత్తక్ అంటే బాతు. చీల్ అంటే గ్రద్ద. కోయల్ అంటే కోకిల.